రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ అయితే చేరుకున్నారు. ఢిల్లీ సమీపంలో ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో ఆయన ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది. ఆయనకి నరేంద్ర మోదీ గారు ఒక ప్రత్యేకంగా ప్రేమపూర్వకంగా స్వాగతం చెప్పడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళిద్దరూ చాలా స్నేహంగా ఉంటారు. అది మనం ఎస్సీఓలో కూడా చూసాం, చాలా సందర్భాల్లో చూసాం. వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి స్నేహితులు. ఇంకా చెప్పాలంటే చాలా దేశాధినేతలు కుళ్ళుకునే విధంగా వీళ్ళిద్దరైతే స్నేహపూర్వకంగా ఉంటారు. ఆ విధంగా నరేంద్ర మోదీ గారే స్వయంగా వెళ్ళి ఆయనకైతే స్వాగతం పలికి ఆలింగనం చేసుకొని సపరేట్గా ఆయనకు ఒక ప్రైవేట్ విందు కూడా ఏర్పాటు చేశారు. అంటే ప్రభుత్వం తరపు నుంచి కాకుండా నరేంద్ర మోదీ గారు సపరేట్గా ప్రైవేట్ విందు కూడా ఏర్పాటు చేశారు. అయితే నరేంద్ర మోదీ గారు ప్రైవేటు విందు ఏర్పాటు చేసినా కూడా అది ప్రభుత్వం కిందకే వస్తుంది. ఎందుకంటే ఆయనకంటూ సపరేట్గా ఏమీ లేదు. దేశం కోసమే ఏదైనా సరే ఆయన చేసేదంతా కూడా తన వ్యక్తిగతంగానో లేకపోతే తన కుటుంబం కోసమో లేదా తన యొక్క హోదా చూపించుకోవడం అనేది ఎక్కడ ఉండదు. ఆయన హోదా అంతా కూడా ప్రభుత్వంలోనే ఉంటుంది. ప్రభుత్వం హోదా, ఈ దేశం హోదా, ఈ దేశానికి సంబంధించిందే ప్రతిదీ కూడా. అయితే ముఖ్యంగా పుతిన్ రావడం, రేపు శుక్రవారం రోజు 23వ వార్షికోత్సవంలో కూడా పాల్గొంటారు. భారత్ రష్యా 23వ వార్షికోత్సవం. ముఖ్యంగా వాణిజ్య సంబంధాలు ఎక్కువగా నెలకొంటారు. భారత్ నుంచి ఎక్కువగా ఎగుమతులు అంటే రష్యా దిగుమతులు చేసుకోవడానికి కూడా ఇందులో ముఖ్యంగా ఎదురు చూస్తుంది. అమెరికా రష్యా దగ్గర చమురుకుంటున్నామనే ఉద్దేశంతో మన మీద సుంకాలు విధించినటువంటి ఈ సందర్భంలో పుతిన్ రావడం కూడా ఈ యొక్క భేటీకి చాలా ప్రాధాన్యం ఉంది. ఇంటర్నేషనల్గా అన్ని దేశాల నేతలు కూడా దీన్ని గమనిస్తున్నారు ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పుతిన్, మోదీ, ట్రంప్, జిన్పింగ్ వీళ్ళు కీలకంగా మారారు. అంతర్జాతీయ రాజకీయాల్ని శాసించే స్థాయికి భారత్ కూడా వెళ్ళింది. ఇంతకు ముందులాగా ప్రతిదానికి గంగిరెద్దులాగా తలూపడం లేదు, ప్రతిదానికి ఏది పడితే చెప్తే ఓకే అని చెప్పడం లేదు. పైగా ఎదురు తిరగడం కూడా చేస్తుంది భారత్. మా దేశ సాంప్రదాయాలకి, మా దేశ ప్రయోజనాలకి అడ్డొస్తే మేము దేన్ని కూడా సహించము అని భారత్ స్పష్టంగా చెప్పగలుగుతోంది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో బాగానే పరిస్థితులు అయితే మారాయి. అందుకే భారత్ మీద కూడా అన్ని దేశాలు దృష్టి పెట్టాయి, ఇబ్బంది పెడుతున్నాయి, దృష్టి పెట్టాయి, స్వాగతం పలుకుతున్నాయి, ప్రశంసలు చేస్తున్నాయి. దేనికి కూడా మనం పొంగిపోవడం లేదు, లొంగిపోవడం లేదు. అన్ని సమపాలలో జరుగుతూ ఉంది. అన్ని దేశాలు కూడా సునిశితంగా మనల్ని పరిశీలిస్తున్నాయి. ఇప్పుడు పుతిన్ గారు ఇక్కడికి రావడం కూడా చాలా కీలకంగా మారబోతుంది. ముఖ్యంగా వాణిజ్య సంబంధాలు, ఇంధనము, పరిశ్రమలు, అంతరిక్షం, ఈ రక్షణ వ్యవస్థ, అదే పరిశ్రమలోకి వస్తాయిలేండి ఇవన్నీ. ఈ విధంగా ఒప్పందాలు చేసుకోవడానికైతే పుతిన్ కూడా ముందుకు వస్తున్నారు. ఇటు నరేంద్ర మోదీ అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఉవ్వెల్లూరుతుంది. ఇటు ఆ దేశం, ఇటు ఈ దేశం, మన రెండు దేశాలు కూడా ముందుకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాయి. అంటే రేపు భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఎవడూ కూడా ఇబ్బంది పెట్టకుండా.